హలో అండి, welcome back to Sukanya vlog. ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి స్వీట్ ఐటమ్ అండి, మనకు నైవేద్యాలకి ప్రసాదం లెక్క కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రాబోయే శ్రావణ మాసంలో అన్ని పూజలు ఉంటాయి కాబట్టి మనం ఒక వీక్ ఇలాంటి ప్రసాదం కూడా చేసి అమ్మవారికి పెట్టుకోవచ్చు అండి నైవేద్యం లెక్క. మనం స్వీట్ లెక్క తినాలన్నా అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా చేసుకునే తక్కువ టైంలో ఎంతో రుచికరమైన స్వీట్ పెసరపప్పు హల్వా. ఈ పెసరపప్పు హల్వా కోసం మనం ముందుగా స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నా అండి. దాన్ని దోరగా అయితే మనం వేయించుకోవాలి చిన్న మంట పైన. మాడితే మళ్ళీ మనకు అంత టేస్ట్ ఉండదు. మీకు నచ్చితే డైరెక్ట్గా కుక్కర్లో కూడా ఉడికించి చేసుకోవచ్చండి. కానీ నేనైతే ఇప్పుడు మీకు కడాయిలో చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలో. చాలా అంటే చాలా ఈజీ అండి, ఎవరైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు 10 నిమిషాల్లో. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది మనకి పెసరపప్పు అనేది. దాన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం సేమ్ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదం పలుకులు, కొన్ని కాజు పలుకులు వేసుకొని చిన్న మంట పైనే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా కాజు అయితే నేను ఇలా పలుకులు ముక్కలు లాంటిది తీసుకున్నాను. మనకి పీసెస్ కాజు కూడా మనకి షాపులో దొరుకుతుందండి. డబల్ కాజు, సింగిల్ కాజు, ఇలా పీసెస్ 3 టైప్స్ ఉంటాయి కాజులో. నేనైతే ఇప్పుడు ఇక్కడ ముక్కలది కాజు వేసాను. ఇది మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి డ్రై ఫ్రూట్స్ అనేది. మీకు నచ్చితే ఇంకా కిస్మిస్ అవి కూడా వేసుకోవచ్చు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే కాజు బాదమే వేసుకున్నాను. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం ఈ పెసరపప్పుని మిక్సీలో తిప్పుకోవాలండి. మొత్తం సన్నగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని మనం పావు కప్పు సుజి అండి, బొంబాయి రవ్వ అంటారు దీన్ని, అది కూడా వేసుకొని తక్కువ మంట పైనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన అంతా పోయే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో ఒక స్పూన్ అయితే బేసన్ వేసుకోవాలండి, శనగపిండి. ఈ శనగపిండితోని మనకి స్వీట్ టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇలా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఇదే స్వీట్ ఇలాగే. ఇప్పుడు ఇది కూడా ఎక్కడ మాడకుండా పచ్చివాసన పోయే వరకు చక్కగా నేతిలో అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయిపోయిందండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇందాక మనం వేసుకున్న పౌడర్ కూడా దీంట్లో వేసేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై చేయాలి నెయ్యిలో. మనం ఇందాక మామూలు ఫ్రై చేసాం కదండి, ఇప్పుడు కొంచెం నెయ్యిలో ఫ్రై చేయాలి దీన్ని. అంటే సపరేట్ నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదు, దాంట్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం 1 కప్పు పెసరపప్పుకి 3 కప్పుల వాటర్ తీసుకోవాలండి. పావు కప్పు రవ్వకి 1 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. నేను మొత్తం టోటల్గా 4 కప్స్ అయితే వాటర్ అయితే పోసాను దీంట్లో. మనం వాటర్ పోసేసుకున్న తర్వాత తిప్పుతూ ఉండాలండి, లేకుంటే ఉండలు కడుతుంది. పప్పు కాబట్టి కొంచెం ఉండలు కంటే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఉండలేం ఫామ్ అవ్వకుండా. ఇప్పుడు చూడండి, అంతా చక్కగా వాటర్లో అంతా కలిసిపోయింది కదా. ఇది ఇలాగే తిప్పుతూ ఉండాలండి, పప్పు కాబట్టి కింద అడుగంటుతుంది. అలా అడగంటకుండా మనమైతే చక్కగా దీన్ని ఇలా తిప్పుతూ చేసుకుంటే స్వీట్ మాడితే మనకి స్వీట్ టేస్ట్ అనేది పోతుందండి. స్వీట్ టేస్ట్ పోకుండా ఉండాలి అంటే మనం కొంచెం కష్టపడితే ఎంతో చక్కని స్వీట్ రెడీ అవుతుంది. మనం ఇలా తిప్పుకుంటూనే ఉండాలి అది దగ్గర పడే వరకు. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ మాత్రం ఇవ్వండి. అంటే వీడియో కూడా చూడండి, లైక్ ఇవ్వండి, షేర్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. ఇప్పుడు ఇది కొంచెం దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో నేనైతే పావు కప్పు సుజీ వేసాను కదా, దానికోసం అయితే 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నా. కొంచెం నెయ్యి మధ్య మధ్యలో వేసుకుని వచ్చండి. మీకు ఇంకా ఎక్కువ టేస్ట్ కావాలనుకుంటే 1 గ్లాస్ పెసరపప్పుకి సేమ్ 1 గ్లాస్ నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే కొంచెం కొంచెమే వేసి చూపిస్తున్నాను. మీకు నెయ్యి అంటే ఇష్టం ఉంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. మేము స్వీట్ కూడా తక్కువే తింటాం కాబట్టి నేను స్వీట్ కూడా తక్కువే వేసానండి. ఇప్పుడు ఇది చక్కగా ఇట్లా ఉడుకుతూ దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మనం అయితే దీంట్లో నేనైతే కొంచెం షుగర్ వేసా, కొంచెం బెల్లం వేసా అండి. మీకు నచ్చితే మొత్తం షుగర్తో అయినా వేసుకోవచ్చు, కంప్లీట్గా బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఈ మధ్య అందరు షుగర్ అవాయిడ్ చేస్తున్నారు కాబట్టి సో బెల్లంతో కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసాను నేను.
షుగర్ అనేది ఆ మిశ్రమంలో చక్కగా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయ్యే వరకు అలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఒక గ్లాసు పెసరపప్పుకి నేను సేమ్ ఒక గ్లాస్ బెల్లమే తీసుకున్నా అండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 తీసుకోవాలి. అంటే మీరు ఏ కప్తో తీసుకుంటున్నారో దాంతో 1.5 కప్ వేసుకుంటే అయితే స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మేము స్వీట్ అనేది తక్కువ తింటాం కాబట్టి నేను 1కి 1 వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం కుంకుమ పువ్వు వేయాలండి కలర్ కోసం. నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది కాబట్టి వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, పూర్తిగా ఆప్షనల్ కుంకుమ పువ్వు అనేది. ఈ ప్రసాదం అయితే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇప్పుడు వచ్చే శ్రవణ మాసంలో ఏదో ఒక శుక్రవారం అమ్మవారికి ఈ ప్రసాదం కూడా చేసి పెట్టండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా మిగతా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అంతా చక్కగా ఒకసారి కలుపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేది దాంట్లో మిక్స్ అయ్యేలాగా కొన్ని పక్కన పెట్టుకోవాలి, మళ్ళీ లాస్ట్కి పైన వేసుకోవాలి. ఇవన్నీ అయితే హల్వాలో రెడీ మిక్స్ అయిపోతాయి కదా. చూస్తున్నారు కదా, వేడి వేడి టేస్టీ టేస్టీ పెసరపప్పు హల్వా రెడీ అండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ మాత్రం ఉన్నప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా దగ్గర అయిపోయింది అనుకో పొడి పొడి అయిపోతుందండి హల్వా అనేది. టేస్టీ టేస్టీ అద్దిరిపోయే హల్వా రెడీ. అయ్యరమ్మ ఇంకా అయిపోదండి బాబు.